జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆదేశాల మేరకు వావిలాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల జమ్మికుంట పట్టణంలోని షత్రంజీ చేనేత సంఘంలో గల చేనేత కార్మికుల కొరకు వైద్యాధికారి డాక్టర్ వరుణ్ ఆధ్వర్యంలోని ప్రత్యేక వైద్య ఆరోగ్య శిబిరం ఎన్సిడి క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. షత్రంజీ చేనేత సంఘంలో గల 115 మంది చేనేత కార్మికులకు ఆరోగ్య పరీక్షలు మరియు ఎన్సిడి పరీక్షలు నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ పెన్షన్ తీసుకుంటున్నటువంటి కార్మికులకు ఎన్సిడి పరీక్షలు నిర్వహించారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్న చేనేత కార్మికులకు మందులు ఇవ్వడం జరిగింది. డాక్టర్ చందు, డిప్యూటీ డిఎంహెచ్ఓ శిబిరాన్ని సందర్శించి చేనేత కార్మికులకు వ్యక్తిగత పరిశుభ్రత మరియు పరిసరాల పరిశుభ్రత, సీజనల్ డిసీజెస్, వర్షాకాలంలో సంభవించేటటువంటి వ్యాధుల మీద కూడా డ్రై డే మీద అవగాహన కల్పించడం జరిగింది. బీపీ, షుగర్ మందులు ప్రభుత్వం అందించేటటువంటి మందులని వాడాలని, తద్వారా ఆర్థికంగా భారం తగ్గించుకోవచ్చునని, ప్రభుత్వం మందులు సమర్థవంతంగా పనిచేస్తాయని, ఆరోగ్య మహిళా కార్యక్రమం ప్రతి మంగళవారం, శుక్రవారం ఆరోగ్య ఉప కేంద్రాలలోని జరుగుతుందని మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరటం జరిగింది. ఈ వైద్య శిబిరంలో doctor Varuna, doctor Mahonnata Patel, health educators Mohan Reddy, Panjala Pratap Goud, Shatranji చేనేత సంఘం అధ్యక్షులు Udatha Ramesh, supervisor Aruna, lab technician Ramakrishna, Narender, health assistant ఏఎన్ఎంలు ముంజల రజిత మరియు ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు doctor K Varuna, PHC Vavilala medical officer అండి. ఈరోజు మనం జమ్మికుంట టు సబ్ సెంటర్లో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే జనరల్ మెడికల్ క్యాంప్, అలాగే ఆరోగ్య మహిళ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా చేనేత కార్మికులకి ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగిందండి. అందులో మనకు ఒక 120 మెంబర్స్ ఇక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుందండి ఈరోజు. ఇందులో మేల్స్కి ఫీమేల్స్కి ఇద్దరికి చూడడం జరుగుతుంది. మేల్స్కి వచ్చేసి జనరల్ మెడికల్ క్యాంప్ రన్ చేస్తున్నాము. ఫీమేల్స్కి వచ్చేసి ఆరోగ్య మహిళ ప్రోగ్రామ్ కింద సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ, ఏమైనా బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉన్నాయా, ఇంకా వేరే ఇతరత్ర ఆడవాళ్ళకి సంబంధించిన పీరియడ్స్కి సంబంధించిన ఏమైనా ఇతరత్ర ప్రాబ్లమ్స్ కానీ, వేరే అన్ని రకాల ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ క్యాంప్లో ఈరోజు మనం చూడడం జరుగుతుందండి. దాంతోపాటు NCD, national communicable non communicable disease కింద మన హైపర్ టెన్షన్, డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇక్కడ స్క్రీన్ చేయడం జరుగుతుందండి. అందులో ముఖ్యంగా పెన్షనర్స్ అయ్యుండి వాళ్ళకి ఎవరికైనా డయాబెటిక్, హైపర్ టెన్షన్ ఉంటే వాళ్ళని మనం గవర్నమెంట్ కిందకి, ప్రైవేట్లో ఉన్నా కూడా మన గవర్నమెంట్ కిందకి వాటిని కన్వర్ట్ చేయడం జరుగుతుందండి ఈరోజు ఈ క్యాంప్లో. అలాగే సీజనల్ వ్యాధులకు సంబంధించిన టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా ఇక్కడ చూడడం జరుగుతుందండి.
రోజు మా చేనేత సహకార సంఘంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా మేడం మహంత మేడం పేరు వర్ణ మేడం గారు ఈరోజు మా ప్రత్యేకంగా మా కార్మికుల కోసం చూడడం జరుగుతున్నది. అందులో భాగంగా మాకున్న సమస్యలు వచ్చేసి బాగా ఉండి ఉంటుంది కాబట్టి ఆ ఉన్నితో బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రత్యేకంగా మా చేనేత సంఘంలో క్యాంపు నిర్వహించేందుకు హెల్త్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ దీనికి సహకరించిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.